రాత్రి తిన్న తర్వాత ఇలా వాకింగ్ చేస్తే ఎన్ని లాభాలో తెలుసా? నిద్రపోయే ముందు తేలికపాటి నడక శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది మంచి నిద్రకు అవసరమైనది. సులభంగా పడుతుంది. సాయంత్రం నడవడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. ఇది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. ప్రతిరోజూ పడుకునే ముందు నడవడం వల్ల క్యాలరీలు కరిగిపోతాయి. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. సాయంత్రం నడవడం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతుంది. ఇది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. గుండె ఆరోగ్యం. సాధారణ సాయంత్రం వాకింగ్ గుండె కార్యకలాపాలను క్రమబద్ధీకరించడంలో సహాయపడుతుంది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. కండరాలను బలోపేతం చేస్తుంది. నడక వల్ల కాళ్ల కండరాలు బలపడటంతో పాటు కీళ్లకు బలం చేకూరుతుంది. ఇకపోతే సాయంత్రం వాకింగ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవలసిన విషయాలు ఇవి. రాత్రి భోజనం చేసిన తర్వాత కనీసం అరగంట పాటు వాకింగ్ చేయటం అలవాటు చేసుకోండి. ఎక్కువ వేగంగా నడవకండి, తేలికపాటి వేగంతో నడవండి. వాకింగ్ చేసేటప్పుడు సౌకర్యవంతమైన బట్టలు, బూట్లు ధరించండి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వాకింగ్కు వెళ్లే ముందు వైద్యుడిని సంప్రదించండి. ఈవినింగ్ వాకింగ్ అనేది ఏ వయసు వారైనా చేయగలిగే సులభమైన వ్యాయామం. దీనికి ప్రత్యేక తయారీ లేదా పరికరాలు అవసరం లేదు. ఈ రోజు నుండి పడుకునే ముందు నడవడం అలవాటు చేసుకోండి. అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.